మొక్కలు నాటడం వల్ల ప్రకృతిని కాపాడుకోవచ్చని నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ తెలిపారు. నెల్లూరు నగరంలోని పలు ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. నగరాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. వర్షాలు వస్తే నెల్లూరు నగర ప్రజలు ఇబ్బందులు పడతారని, భవిష్యత్తులో అలా జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించినటువంటి సూర్యతేజ గారు మనతో ఉన్నారు. చేరిన మొదటి రోజే పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి ఆలోచనతో కార్పొరేషన్ పరిధిలో ఇక్కడ మొక్కలు నాటారు. ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, మీరు బాధ్యతలు సేకరించిన మొదటి రోజే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాని పట్ల మీ యొక్క స్పందన ఎలా?
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో స్వీకరించిన సందర్భంగా ఈ ఆవరణలో మొక్కలు నాటడం కూడా జరిగింది. మనకి వర్షాకాలంలో మొక్కలు నాటితే మనకి పర్యావరణంతో పాటు నగరానికి ఒక ఆహ్లాదకరమైన ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేసిన వాళ్ళు అవుతాం. సో నెల్లూరు నగరంలో కూడా మంచి పార్క్స్ మన కార్పొరేషన్ డెవలప్ చేస్తూ ఉంది. ముందు ముందు కూడా మంచి ఒక ఆహ్లాదకరమైన పచ్చని నెల్లూరు నగరాన్ని క్రియేట్ చేయడానికి చాలా వేల సంఖ్యలో మొక్కలు నాటాల్సిన అవసరం ఉంటుంది. మంచి మొక్కల స్పీసీస్ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాటిని మంచి ప్లేసెస్లో ఇబ్బంది రాకుండా కూడా అన్ని నాటే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. సో ఒక పర్యావరణాన్ని ప్రొటెక్ట్ చేయాలన్న ఉద్దేశంతో పర్యావరణ హితంగా ఈ రోజు కూడా మొక్కలు నాటడంతో స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.